నమస్కారం ఫ్రెండ్స్, my dear friends, ఈరోజు ఈ వీడియోలో ధనవంతులు అవ్వడానికి, డబ్బు సంపాదించడానికి పది శక్తివంతమైన అలవాట్లు నేను ఈ వీడియోలో మీకు షేర్ చేస్తాను. ఈ వీడియో లాస్ట్ వరకు చూడండి. నిజంగా మీరు డబ్బు సంపాదించాలి, డబ్బు పరంగా మీకు ఎలాంటి ఇబ్బంది ఉండకూడదు, అవన్నీ కూడా మీరు తెలుసుకోవాలంటే ఈ వీడియో లాస్ట్ వరకు చూడండి. అలాగే ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఓకే, ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. టాపిక్లో వెళ్ళినట్లయితే, నీవు సంపన్నుడిగా మారాలనుకుంటున్నావా? అయితే ఒకటి గుర్తుపెట్టుకో, డబ్బు గెలిచే ఆట. డబ్బు అనేది గెలిచే ఆట. డబ్బు కోసం ఎవరైతే ప్రయత్నం చేస్తారో వాళ్ళ దగ్గరికి మాత్రమే డబ్బు వెళ్తుంది. ఇది అందరు సమూహంగా ఉండే వాళ్ళ, పాజిటివ్గా థింక్ చేసే వాళ్ళ దగ్గరే డబ్బు ఉంటుంది అని చెప్పేది అది చాలా ఇంపార్టెంట్ my dear friends. నీవు సంపన్నుడిగా మారాలనుకుంటే మాత్రం డబ్బు ఎవరి దగ్గర ఉంటుందనేది నువ్వు తెలుసుకోవడం చాలా ఇంపార్టెంట్. నిశ్శబ్దంగా పనులు చేసేవాళ్ళు, శ్రద్ధగా అలవాట్లు పెంచుకునే వాళ్ళు శాంతంగా ధనాన్ని నిర్మించుకుంటారు. గుర్తుపెట్టుకోండి, నిశ్శబ్దంగా పనులు చేసేవాళ్ళు, శ్రద్ధగా అలవాట్లు పెంచుకునే వాళ్ళు శాంతంగా ధనాన్ని అలా నిర్మించుకుంటారు my dear friends. వాళ్ళ దగ్గర డబ్బు కూడా వస్తుంది. ఈరోజు నేను నీకు చెప్తాను, ధనవంతులు దాగుండే పది శక్తివంతమైన అలవాట్లు ఎలా అలవాటు చేసుకోవాలి, వాటిని అలవాటు చేసుకున్న వా చేసుకున్న తర్వాత వాటిని ఆచరణలో ఎలా పెట్టాలి, మనం ధనవంతులు ఎలా కావాలి అనేది ఖచ్చితంగా నేను మీకు చెప్తాను. అయితే వీటిని మీరు ప్రాక్టీస్ చేస్తేనే మీకు ధనం వదలదు, మిమ్మల్ని వదలదు, సాధ్యమవుతుంది. ఓకేనా? మీరు ఇప్పుడు నేను చెప్పే పాయింట్లను ప్రతిరోజు ప్రాక్టీస్ చేస్తేనే మీరు దీన్ని సాధించగలుగుతారు, మీరు కూడా ధనవంతులు అవ్వగలుగుతారు. ఓకేనా my dear friends? Okay, టాపిక్లోకి వెళ్దాం. ప్రతిరోజు మీరు ధనవంతుడు కావాలంటే ప్రతిరోజు మీ ఖర్చులను రాసుకోవాలి. మీరు ఎంత ఖర్చు పెడుతున్నారు అనేది మొత్తం రాసుకోవాలి. ఒక రూపాయి కూడా ఎక్కడ పోతుందన్న విషయాన్ని ధనవంతులు తెలుసుకుంటారు. ఎస్ my dear friends, మీరు కూడా అలాగే ధనవంతుల్లాగా ఫీల్ అవుతూ ప్రతి రూపాయి కూడా ఎక్కడ పోతుంది, ఎక్కడ ఖర్చు పెడుతున్నాను రాసుకోవాలి. వాళ్ళు రోజువారీ ఖర్చులను రాయడం అలవాటు చేసుకుంటారు. ధనవంతులు ఎప్పుడు కూడా రోజువారీ ఖర్చులను రాయడం అలవాటు చేసుకుంటారు. గణితం తెలుసు, డబ్బు చేతిలో ఉంటుంది అనే సూత్రం గుర్తుపెట్టుకో. నీకు లెక్కలొచ్చు, డబ్బు కూడా ఉంటుంది, అందరి దగ్గర ఉంటుంది, కానీ దాన్ని ఎలా ఖర్చు పెడుతున్నావు అనేది తెలియనప్పుడు మీరు దేనికోసం ఎందుకు అట్రాక్ట్ అవుతున్న, దేన్ని అట్రాక్ట్ చేస్తున్నారో, ఆ డబ్బు మీ దగ్గరికి ఎందుకు రావాలి, విశ్వం మీకు ఎందుకు ఇవ్వాలి అన్న ఆలోచన మీకు తెలియదు. ఎందుకు అంటే మీరు రాయట్లా. పేపర్ మీద ఏదైతే పెట్టామో, పేపర్ మీద ఏదైతే రాసామో, మన జ్ఞాపకం లేకపోయినా పేపర్ మీద ఉంటుంది కాబట్టి మనకు గుర్తుంటుంది. అందుకోసమే ప్రతిదీ డబ్బు మీరు ధనవంతులు కావాలంటే ప్రతి రూపాయి ఖర్చు కూడా ఒక పేపర్ మీద రాసుకోండి. ఒక పెన్ను పేపర్ ప్యాకెట్లో పెట్టుకొని మీరు టీ తాగితే టీకి ఇంత ఖర్చు పెట్టాను ఈరోజు అని రాసుకోండి. అప్పుడు నువ్వు ధనవంతులు అవుతావు. నీవు ఎంత సంపాదిస్తున్నావో కాదు my dear friends, నీవు ఎంత సంపాదిస్తున్నావో కాదు, ఎంత మిగులుస్తున్నావో అన్నద అన్నదే ముఖ్యం. నువ్వు ఎంత సంపాదిస్తున్నావో కాదు, ఎంత మిగులుస్తున్నావో అన్నదే ముఖ్యం నువ్వు ధనవంతుడు కావాలంటే. అందుకే my dear friend, రెండో పాయింట్ ఏంటంటే ఒక చక్కటి ఉదయం. ఫస్ట్ పాయింట్ ఏంటి? మీ ప్రతిరోజు మీ ఖర్చులను రాసుకోవడం. రెండో పాయింట్ ఏంటంటే ఒక చక్కటి ఉదయం.
ఒక చక్కటి ఉదయం రొటీన్గా మీరు ఉదయం లేచినప్పుడు ధనవంతులు ఎలా చేస్తారో మీరు కూడా అలాగే చేయాలి. ఓకే, ధనవంతులు పక్కాగా మార్నింగ్ వాకింగ్కి వెళ్తారండి, శక్తివంతంగా ఉంటారు, వాళ్ళ ఆరోగ్యాన్ని కాపాడుకుంటారు. వాళ్ళు ప్రణాళికలో ఒక భాగం, వాళ్ళకి డబ్బును సంపాదించడం అనే ప్రణాళికలో ఒక భాగం. అదేంటి అంటే వాళ్ళు ధ్యానం చేయడం, ప్రశాంతంగా ఉండడం, వ్యాయామం చేయడం, శరీరం ఫిట్గా ఉండడం, మంచి విషయాలు చదివి తెలుసుకోవడానికి పుస్తకాలు చదవడం, ఇవన్నీ కూడా వారి ఉదయాన్నే ప్రారంభిస్తారు. వాళ్ళు ఉదయాన్నే పారిస్తారు ప్రారంభిస్తారు. అందుకని మీరు కూడా ఉదయం ప్రారం ధనవంతులు కావాలనుకుంటే వాళ్ళు చేసే అలవాట్లు ఏవైతే ఉన్నాయో మీరు కూడా ఉదయం ప్రారంభించండి. మార్నింగ్ ఐదు గంటలకు లేచి ఈ అలవాట్లను ప్రారంభించండి. నీ మీరు ఉదయం కనుక ఇవి చేస్తే ఆ రోజంతా మీకు శక్తివంతంగా ఉంటుంది. డబ్బుకు సమృద్ధికి ఎలాంటి లోటు ఉండదు. మీరు సమృద్ధిని గురించి ఆలోచిస్తారు. ఓకే, ఇది మూడో రెండో పాయింట్ అండి. మూడో పాయింట్ ఏంటంటే ఏంటి అంటే my dear friends, నిశ్శబ్దంగా ఉండడం. ఎస్ my dear friends, నిశ్శబ్దంగా ఉండడం, ఒక్కో నెలకు ఒక్కో పుస్తకం చదవడం, ఇది సవాళ్లను అంతర్జ్ఞానం ఉన్నవారిగా మారుస్తుందండి. మీరు ఒక పుస్తకం చదివితే మీరు నిశ్శబ్దంగా ఎలా ఉండాలో అది మీకు నేర్పిస్తుంది. ఆర్థిక విజ్ఞానం మీకు నేర్పిస్తుంది. మీరు ధనవంతులు ఎలా కావాలో అనే ఒక కొత్త ఆలోచనలు రావడం మీకు నేర్పిస్తుంది. అందుకే మీరు నిశ్శబ్దంగా ఉంటూ రోజుకి రోజు ఒక రోజు కనీసం ఒక ముప్పై నిమిషాలు బుక్ చదివే అలవాటు చేసుకోండి. ఓకే, అలాగే నాలుగో పాయింట్ my defence, ఆలోచించే సమయం ఇవ్వండి. ఖచ్చితంగా మీరు ఏం చేస్తున్నారు, ఎక్కడికి వెళ్తున్నారు అని మీకు మీరు ఆలోచించుకోవాలి. దానికి కొంచెం సమయం ప్రతిరోజు ఇవ్వాలి. ధనవంతులు రోజుకి కనీసం పది నిమిషాలు ప్రశాంతంగా ప్రశాంతంగా కూర్చొని పనితీరు చూస్తారు. వారు మాటలు చాలా చిన్నగా మాట్లాడు తక్కువ మాట్లాడతారు, ఎక్కువ పని చూపిస్తూ ఉంటారు. అందుకే తక్కువగా మాట్లాడండి, ఎక్కువ పని చేసి చూపించండి. ఇది ఐదో పాయింట్ అండి. ఆరో పాయింట్ ఏంటంటే my dear friends, తక్షణం కాకుండా ఆలస్యమైన సంతృప్తిని అభ్యసించడం my dear friends. అంటే మీరు అనుకున్న పని వెంటనే కాకపోవచ్చు. నాకు ఇంత డబ్బు కావాలి, నేను బిజినెస్లో ఇలా సక్సెస్ కావాలి అని మీరు అనుకున్నప్పుడు అది వెంటనే కాకపోవచ్చు, ఆలస్యం కావచ్చు. అయినా కూడా అందులో మీరు సంతృప్తిని, మీరు చేస్తున్న పని నిజమవుతుందని సంతృప్తి పొందాలి, అభ్యసించాలి, దాని గురించిన ట్రైనింగ్ అవ్వాలి, అభ్యసించాలి. తక్షణం కాకుండా సంతృప్తిని అభ్యసించాలి. అప్పుడే మీరు ధనవంతులు అవ్వగలుగుతారు my my dear friends, పాజిటివ్గా థింక్ చేయగలుగుతారు. ఓకే, అలాగే పలుకబడి ఉన్నవాళ్ళు ఇప్పుడు ఒక ఉండే వాళ్ళ ఆకర్షణలు వేరుంటాయి, పలుకుబడి ఉంటే వాళ్ళ ఆకర్షణలు వేరుంటాయి, వాళ్ళ గమ్యం వేరుంటుంది. వాళ్ళ భవిష్యత్తు కోసం, వారి పరీక్ష పరిరక్షణ కోసం గమ్యాన్ని వాళ్ళు ఎంచుకుంటారు. అంతిమ విజయానికి కొంత ఓపిక అవసరం ఉంటుందండి. మీరు విజయం సాధించాలంటే కొంత ఓపిక కూడా అవసరం అవసరం my dear friends. అలాగే ధనవంతులు కావాలంటే విడిచిపెట్టే అలవాటు అండి. అంటే ఏది కావాలి, దేనికోసం మీరు పనిచేస్తున్నారు అనేది మీకు అవసరం ఉన్నది పట్టుకోవాలి, మీకు అనవసరమైనది వదిలేసే ఒక జ్ఞానాన్ని సంపాదించుకోవాలి. అప్పుడే మీరు ధనవంతులు అవుతారండి. ఈ అలవాటు కూడా చూడండి. ధనవంతులు ఏదైనా సరే సంపాదించగానే దానిలో కొంత భాగాన్ని దాచిపెడతారండి. ఎస్ my dear friends, వాళ్ళు పది రూపాయలు సంపాదించడానికి ఒక రూపాయి తీసి దాచిపెడతారు, అంటే పెట్టుబడులు పెడతారు. ఓకే, వాళ్ళకు ఎమర్జెన్సీ పెట్టుబడులకు, భవిష్యత్తు లక్ష్యాల కోసం తక్కువలో ఎక్కువ దాచే టాలెంట్ ఉంటుందండి. వాళ్ళకి వచ్చే, నేను ఎగ్జాంపుల్ చెప్పాను ఒక రూపాయి అని, మీకు ఎక్కువ వీలైతే ఇంకెక్కువ కూడా దాచుకోవచ్చు. ఓకే, అలాగే my dear friends, ఎనిమిదో పాయింట్, నో చెప్పగలిగే ధైర్యం అండి. Yes my dear friends, no చెప్పగలిగే ధైర్యం. మీరు సక్సెస్ కావాలన్నా, మీరు ధనవంతులు కావాలన్నా కూడా ఏదైనా టాపిక్ ఉన్నప్పుడు అది మీరు చేయలేనప్పుడు ఖచ్చితంగా దానికి నో చెప్పగలిగే ధైర్యం మీరు అలవాటు చేసుకోవాలి. మీరు అలవాటు చేసుకోవాలి. ప్రతి ఫోన్ కాల్కు ఓకే అంటే సంపన్నుడు కాలేవండి. ప్రతి ఫోన్ కాల్కు ఓకే అని మీరు అని చెప్పారనుకోండి, సంపన్నుడు కాలేదు. వాళ్ళు నా టైం విలువైనది అనే స్పష్టత అవసరం లేని పనులకు నో చెప్తారు. ధనవంతులు ఎవరైతే వేస్ట్ వేరే కాల్ చేశారనుకోండి, వాళ్ళతో ఎక్కువ అవసరం లేదనుకోండి, వాళ్ళు ఏం చెప్తారంటే నా టైం నాకు చాలా విలువైనది కాబట్టి నేను ఇప్పుడు మీతో మాట్లాడలేను, సారీ అని వాళ్ళకి సారీ చెప్పి నో చెప్తారు. అంటే వాళ్ళతో వాళ్ళ టైంని కేటాయించరు. ఓకే, నిజంగా వాళ్ళకు ప్రతిఫలం ఏమైనా కా ఉంది అన్నప్పుడు మాత్రమే వాళ్ళు మాట్లాడతారు my dear friends. అంటే నో అంటే నిరాకరణ కాదండి, అది ధనము మీరు ధనము మీ యొక్క దగ్గరికి రావడానికి ఒక రక్షణ కవచం లాంటిది. అందుకోసాన్ని నో అని ఎక్కడ చెప్పాలి, ఎక్కడ మాట్లాడాలి, మీ టైం ఎవరికి ఎంత ఇవ్వాలి అనేది చాలా చాలా ఇంపార్టెంట్. ఇది ఎనిమిదో పాయింట్ అండి. అలాగే my dear friend తొమ్మిదో పాయింట్ చూసుకోండి, ఖచ్చితంగా ఇది చాలా అవసరం. నిరంతర విద్యలో నిమగ్నం అవ్వడం అంటే మీరు నేర్చుకోవడానికి ఎప్పుడు సిద్ధంగా ఉండడం my dear friends. ధనవంతులు ఎప్పుడు కూడా వారి యొక్క పాత విజయం మీద గర్వం ఉంచుకోరండి. వాళ్ళు ఇంతకుముందు సాధించిన దాని మీద గర్వంగా ఫీల్ అవ్వరు. వాళ్ళు పాత కోర్సులు మళ్ళీ నేర్చుకుంటారు. వాళ్ళు నేర్చుకున్న కొత్తవి మళ్ళీ పాతవి నేర్చుకుంటారు, కొత్త నైపుణ్యాలు పెంచుకుంటారు. వారు తమ మెదడును ఎప్పటికప్పుడు నవీకరిస్తారు. అంటే అది యాక్టివ్లో ఉండేలా, డబ్బు మంచి ఆలోచనలు వచ్చేలా వాళ్ళని నవీకరిస్తారు. అందుకే డబ్బు వాళ్ళ దగ్గరికి వస్తుంది my dear friend, వాళ్ళ దగ్గరికి పరిగెట్టుకుంటూ వెళ్తుంది. ఓకే, మీరు కూడా ధనవంతులు కావాలంటే ఇలాంటి ఆలోచనలు చేయండి. అలాగే my dear friend పదో టాపిక్, పదో పాయింట్ ఏంటంటే పబ్లిక్కి కాకుండా సైలెంట్గా ఎదగడం. ఓకే, అంటే మీరు ఏదైనా సాధించినప్పుడు పబ్లిక్లో చెప్పడం అవసరం లేదండి, పబ్లిక్లో చెప్పడం అవసరం లేదు. సోషల్ మీడియాకి ఎక్కరండి వాళ్ళు. మీరు ధనవంతులను చూడండి, ఎప్పుడు కూడా నా దగ్గర ఇన్ని డబ్బులు ఉన్నాయి, ఎన్ని కోట్లు ఉన్నాయని చెప్పేసి వాళ్ళు ఎప్పుడు కూడా పై ముందుకు వచ్చి చెప్పరండి. వాళ్ళు టీవీలో ఇంటర్వ్యూలు ఇవ్వడం, వాళ్ళ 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 ఉనికిని చాటుకునేలా చేసుకోరు. వాళ్ళు సైలెంట్గా ఎదుగుతారు. ఓకే, అందుకోసాన్ని మీరు కూడా ధనవంతులు కావాలంటే సైలెంట్గా ఎదగండి. వాళ్ళ ఫోన్ గ్యాలరీలో కాదండి, బ్యాంక్ అకౌంట్లో కనిపిస్తుంది. వాళ్ళ ఫోను గ్యాలరీలో కాదు, అంటే ఎప్పుడు ఫోన్ మాట్లాడుతూ ఉండరు. వాళ్ళు చేసే పని వాళ్ళ బ్యాంక్ అమౌంట్ రూపకంగా వాళ్ళ బ్యాంక్ అకౌంట్లో కనిపిస్తుంది. అందుకే మీరు సైలెంట్గా సైలెంట్గా ఉండి మీ సంపదను పెంచుకోండి. వాళ్ళు ఎలాగైతే వాళ్ళ సంపదను పెంచుకుంటారో మీరు కూడా ధనవంతులు కావాలనే ఆలోచన మీకు ఉంది కాబట్టి మీ సంపాదన ఇలా ఉండి ఇలా ఉంటే ఖచ్చితంగా పెరుగుతుంది my dear friends. అలాగే ఈ రోజు నుంచి ఏ అలవాటు మొదలు పెడతావు అనేది కామెంట్లో రాయి my dear friend. నువ్వు ఈ పది పాయింట్లలో ఈ రోజు నుంచే అలవాటు చేసుకో, ఏ కా ఏ అలవాటు నుంచి మొదలు పెడతావో కామెంట్లో ఖచ్చితంగా రాయి, అప్పుడే నీకు సక్సెస్ వస్తుంది my dear friends. ఇలాంటి మంచి మంచి వీడియోల కోసం ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ ఖచ్చితంగా చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో మీరు ధనవంతులు కావడానికి ఎలాంటి వీడియో అందించాలో కూడా మీకు ఏమైనా అభిప్రాయం ఉంటే, ఏదైనా నాకు సజెషన్ ఇవ్వాలనుకుంటే ఖచ్చితంగా మీకు ఎలాంటి వీడియో కావాలి, ఎలాంటి వీడియో మీకు అవసరం ఉంటుందనేది కామెంట్లో ఇవ్వండి. ఖచ్చితంగా నేను ప్రయత్నం చేస్తానండి. ఓకే, ఈ వీడియోని ఇప్పటివరకు చూసినందుకు మీ అందరికీ ధన్యవాదాలు. మీరు కూడా సంపన్నవంతులు అవ్వాలని, ధనవంతులు అవ్వాలని, ధనవంతులు అయ్యే ఈ పది పాయింట్లు మీకు ఉపయోగించుకుంటూ ఉన్నతోన్నత శిఖరాలకు ఎదగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియోని ఎండ్ చేస్తున్నాను. ధన్యవాదాలు.